ఏరియా ఇక్కడే వస్తుందని అందరికీ తెలుసు.
నా సమాచారం లేకుండా, నా గురించి ఎవరిని అడగకుండానే, తెలియకుండానే కొంత నా మీద దుష్ప్రచారం జరిగిందని చెప్పేసి.
పేరు మొహమ్మద్ జక్రియా. నేను ఆదర్శ్ నగర్ జాన్పీర్లో నివాసం. నా భార్య పిల్లలు అందరూ కూడా ఇక్కడ వాళ్ళే. నేను కూడా ఇక్కడ వ్యక్తినే. మా నాన్నగారు చిన్నప్పుడు అంటే నేను ఒక 10 సంవత్సరాల లోపల ఉన్నప్పుడు మా నాన్నగారు ఆంధ్ర గుంటూరు నుండి ఇక్కడికి వచ్చారు బతుకు తెరువు కోసం. ఇక్కడే నేను చిన్నగా నుంచి ఇక్కడే విద్య చదువుకున్నాను, ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకున్నాను, ఇక్కడే నివసిస్తున్నా. నేను జమాతుల్ ముస్లిమీన్ అనే ఒక సంఘానికి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ని. 2021 మార్చి నుండి నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఇక్కడ. ఇందు మూలంగా అక్కడ జమాతుల్ ముస్లిమీన్ సంఘం అన్ని కంట్రీల్లో కూడా ఉన్నాయి. శ్రీలంకల కంట్రీ జమాతుల్ ముస్లిమీన్ సంఘ నాయకుడిని కలవడానికి నేను పోయాను. 26 జనవరి డేటు రోజున నేను అక్కడికి పోవటానికి వెళ్ళిపోయాను. అక్కడ విమానాశ్రయంలో నన్ను ఏమంటారు ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని, జమాతుల్ ముస్లిమీన్ అంటే మీది పాకిస్తాన్లో కూడా ఉంది, ఇంకెక్కడెక్కడ ఉన్నారో మేము మిమ్మల్ని విచారించాలని ఆపారు. విచారించి వాళ్ళు 2 రోజుల తర్వాత నన్ను వదిలేశారు. మీరంతా క్లీన్గా ఉన్నారు, మీకు ఎటువంటి సంబంధం లేదు ఇది అని. బాగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పేపర్లో అన్నిట్లోనూ నా గురించి చెడుగా రాశాడు. ఉగ్రవాదినని, పాకిస్తాన్ ఏజెంట్నని, నేను ఎన్నో సంవత్సరాల కాడ నుంచి ఏజెంట్గా పనిచేస్తున్నానని ఏదేదో రాసి ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే నాకు పరువు నష్టం, నా భార్య బిడ్డలు అందరూ భయపడి ఇళ్లల్లోంచి రాకుండా ఏడుస్తా కూర్చున్నారు 3 రోజుల కాంచి. నా తల్లి పరిస్థితి చూడలేకుండా ఉంది, మంచాన పడ్డది. నీకెందుకురా ఇవన్నీ ముస్లింలు అది ఇది, నీ బతుకు తెరువు చూసుకో. నాకు 9 మంది పిల్లలు, 2 భార్యలు, వాళ్ళందరూ గతి ఏం కావాలి? నా పిల్లలు ఇప్పుడు స్కూల్కి పోవాలంటే ఎట్లా? నేను ఎలా జీవించాలి అసలు? వీళ్ళందరినీ తీసుకొని నేను కట్టకట్టుకొని సావాలా? నాకు అంత పరువుగా నష్టం చేసిండ్రు. నన్ను చూసి ప్రతి ఒక్కరు ఆప్యాయతగా వచ్చే వాళ్ళు అందరూ మా ఉగ్రవాది అంట, పాకిస్తాన్ ఏజెంట్ అంట అని ఊరికి భయపడి వెళ్ళిపోతున్నారు. నా పరిస్థితి ఇలా కావటానికి కారణం ఎవరు? న్యూస్ రిపోర్టర్సా, లేకపోతే పోలీసు వాళ్ళ దగ్గర నుండి అయితే ఎవరు కూడా ఏమీ నా గురించి ఏం చెప్పలే. వాళ్ళు ఏమైనా ఎంక్వైరీ చేసి, ఇదిగో ఈ ఎంక్వైరీ దీని ద్వారా ఇది తేలింది, మీరు దోషి అని ఏదైనా ఉంటే మాట చెప్పాలి. కానీ ఏమీ లేకుండా నా గురించి ఇలా చెడుగా ప్రచారం చేస్తే వాళ్ళకు వచ్చిన లాభం ఏంది? నాకు నష్టం జరిగింది. నా భార్య పిల్లలు ఇప్పుడు రోడ్డు మీదకి ఎట్లా రావాలి? నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి? నేను న్యాయం అడుగుతున్నాను. దయచేసి మీరందరూ కూడా నాకు న్యాయం చేయగాలని కోరుతున్నాను. ఆ డేటు 30వ తారీఖు సార్, 30వ తారీఖు జనవరి 2025 ఉదయం 5 గంటలకి నేను ఇక్కడ స్టేషన్కి చేరుకున్నాను. చేరుకోగా నా కొడుక్కి ఫోన్ చేస్తే నా కొడుకు వచ్చేసి ఇంటికి వచ్చి నన్ను ఆటోలో తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టాడు. ఈ పరిస్థితులు తెలుసుకున్న తర్వాత నేను ఇక్కడ మన మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వచ్చాను ఫిర్యాదు చేసుకుందామని.
మీ మొబైల్ గిట్ట మీకు.
ఇప్పుడు మీరందరూ వచ్చి ఫిర్యాదుకి ముందులే మీకు ఈ మాటలు చెప్తున్నాను. అది ఇప్పుడు ఏంటంటే ప్రతి సంఘము వచ్చేసి ఇప్పుడు ముస్లింలోనే ప్రతి కులాల్లో విడివిడి భేదాలుగా విడివిడిగా గృహాలు గృహాలుగా చీలిపోతారు. అట్లా ముస్లిం ఈ ఒక కులం వచ్చేసి 73 సంఘాల్లో విడిపోయారు సార్. 73 సంఘాలు. సృష్టికర్త అందరికీ ఒక్కడే అయ్యి ఒక్కడిగా ఉండండి అంటే వీళ్ళు మనలో మనే కొట్టుకొని తగాదాలు చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఒక సంఘంగా ఏర్పడి 73 సంఘాలుగా వీళ్ళు విడిపోయారు. అయితే మేమనేది ఏంటంటే మాది జమాతుల్ ముస్లిమీన్ ఒక సంఘం. సృష్టికర్త ఏ విధంగా అయితే మనల్ని బతకమన్నాడో అదే విధంగా బతుకుదామని వీళ్ళందరి సంఘాలతో ఛాలెంజింగ్ చేసుకుంటూ వాళ్ళందరికీ విడిగా విరుద్ధంగా మేము ఉంటున్నాం సార్ ఇక్కడ. అర్థమైందా సార్? గత కొన్ని సంవత్సరాల కాడి నుంచి జమాతుల్ ముస్లిమీన్ ఏ సంఘంతో కూడా కలుపుకొని పోవట్లేదు అందరూ. అందుకనే మాతోటి ఇప్పుడు కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు కోర్టులో కూడా మా మస్జిద్ని స్వయంగా మా మస్జిద్ని ఏమంటారు దౌర్జన్యంగా జమాత్ అహ్లెహదీస్ అనే వాళ్ళు వచ్చి ఖహార్, మసూద్ పాషా వీళ్ళు అందరూ వచ్చి కూడా మా మస్జిద్లో దౌర్జన్యంగా మా మస్జిద్ని మా కాకుండా చేశారు. మా area mills colony ACP sir, అక్కడ మా ఏమంటారు గీస్గొండ సిఐ సారు మాకు అందరికీ ఏం చెప్పారంటే, బాబు కాగితాలు జమాతుల్ ముస్లిమీన్ పేరులో ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడ ఏ గొడవలు వద్దు, అందువల్ల మీరు కోర్టులో వేసుకోండి, ఈ మస్జిద్ మీకే వచ్చింది అని చెప్పడం వల్ల నేను కోర్టులో వేసాను. కోర్టులు కూడా మాకు నడుస్తూ ఉన్నాయి. మాకు ఎవరికి శత్రుత్వం లేదు సార్. అలాగని మేము ఎవరిని కలుపుకొని పోము. మేము ఏంటంటే మేము కేవలం ఖురాన్ హదీస్ని పాటించే వాళ్ళం. మేము ఎలా ఉండాలి అంటే అది మా చిన్న పిల్లల కాడి నుంచి కూడా మేము ఒకే విధంగా ఉంటాం. మా పిల్లలు బట్టల కాడి నుంచి, ఎంటుకల కాడి నుంచి, గడ్డం కాడి నుంచి, మళ్ళా మా యొక్క బట్టల గురించి ఇవన్నిటి కూడా సున్నతులో గ్రంథాల్లో ఏ విధంగా అయితే మాకు ఉండమని ఉన్నదో అదే విధంగా ఉంటాం. న్యూ ఎడ్యుకేషన్, న్యూ మోడర్న్గా తయారు, దాన్ని ప్యాంట్ షర్ట్లు వేసుకోవటము, కటింగులు చేసుకోవటము, ఎట్లా పడితే విచ్చలవిడిగా ఎడదాము, సిగరెట్లు, మన ఏమంటారు మందులు గిందులు ఇవన్నిటికీ మేము పోం సార్. మా కులంలో మా యొక్క సంఘంలో చేరటానికి కూడా మా దగ్గర కొన్ని షరతులు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి. మేము వ్యభిచారము చెయ్యము, మేము దొంగతనము చెయ్యము, మేము మందు తాగము, మేము ఎవరిని అన్యాయంగా చంపము. మేము ఫోటో మా దగ్గర ఇది ఉన్నది సార్, మేము అది కూడా మీకు ఇయ్యమంటే ఇస్తాను. మా సంఘంలో రావటానికి ఇది చదివి దీని మీద సంతకం పెట్టి అప్పుడే మేము మా సంఘంలోకి ఆహ్వానిస్తాం. మేము అన్నీ కూడా గవర్నమెంట్ ఏదైతే పోలీస్ ద్వారాగా చెడుని ఆపాలనుకుని ప్రయత్నిస్తుందో ఆ చెడుని మా సంఘమే ఎక్కడా లేదు సార్.
అంటే మీ సంఘం వేరే దేశాలలో ఎక్కడ నిషేధించబడిందా?
ఏ స్టేట్లో ఏ కంట్రీలో కూడా మా సంఘాన్ని ఎవరు నిషేధం ఇప్పుడు దాకా చేయలేదు. అలాగుందని ఎవరైనా కానీ నాకు ప్రూఫ్ చూపిస్తే ఇట్టి పరిస్థితుల్లో ఇప్పుడే నేను ఆ సంఘాన్ని వదిలేస్తాను సార్. నాకు ఆ సంఘానికి ఏ సంబంధం ఉండదు. నేను ఈ మన ఇండియా గవర్నమెంట్లో ఏదైతే రాజ్యాంగం ఉందో రాజ్యాంగం ప్రకారంగా నేను నా దేవుడికి, నా సృష్టికర్తకి నేను పూజ చేసుకున్నాను. అంతే తప్ప మన ఈ యొక్క ఇండియన్ గవర్నమెంట్కి మనది ఏదైతే హక్కులు ఉన్నాయో దీన్ని మట్టిని గడిపేసి మనందరం ఒక ముస్లిం వీళ్ళకి మాకు సంబంధం లేదనేది నా భావన కాదు సార్. నేను ఇక్కడ మనకి ఎలా అయితే జీవించాలనే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల ప్రకారంగా జీవిస్తాను సార్.